ఎన్ని బస్తాలు తెచ్చిరన్నా?
27 బస్తాలు తెచ్చినాం అన్న.
ఎన్ని ఎకరాలన్నా?
ఎకరం.
ఎకరం. ఏ ఊరన్నా?
జాజేతండ నల్లెల్ల.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం మహబూబాబాద్ పత్తి కొనుగోలు ఎలా జరుగుతుంది ఏంటిదో ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. మెయిన్గా ఈరోజు తేదీ చూసుకుంటే మాత్రం 4వ తారీఖు, ఇది నవంబర్ నెల అనమాట, 2025. ప్రజెంట్ వచ్చేసరికి ఈరోజు కొనుగోలు వచ్చేసరికి మనతో పాటు రైతు ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
బోడా సురేష్,
బోడా సురేష్ గారు. ఏ ఊరు అన్న మీది?
రాజుల బాల్తండ,
రాజోల్ బాల్తండ. ఎన్ని ఎకరాలన్న పత్తి?
ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటలు, 3 సెట్లుగా మనకైతే పత్తి జరిగింది. మొదటి 12 బస్తాలు వచ్చేసరికి 6,838 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మంచి క్వాలిటీ నాన్న.
మంచి.
తేమ శాతం ఎంత వచ్చింది?
20.
20 తేమ శాతం వస్తే మాత్రం 6,800 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా సీసీలో అమ్మాలంటే మనకు మినిమం 12 నుంచి 10 తేమ పర్సెంటేజ్ ఉంటే మాత్రం మనకు 8,000 వరకు అయితే కొనుగోలు అయితే ఉంటుంది. ఎవరిది రావట్లేదు, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి. అదేవిధంగా ఇంకో రకం తెచ్చిండనమాట, ఇది లో క్వాలిటీ. ఇవి 4 బస్తాలు, ఇవి 4,536 రూపాయలు అనమాట. ఇంకోటి వచ్చేసరికి ఇంకో 5 బస్తాలు తీసుకొచ్చిండి, ఇంకో క్వాలిటీ అనమాట. ఇది మాత్రం 6,150 రూపాయలు అనమాట. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్లో మనము ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట చూసుకుంటే మాత్రం 15,200 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మెయిన్గా మనము మిర్చి జెండా పాట వచ్చేసరికి 15,200 ఎలా తక్కువగా మనకు మన ఖమ్మం మార్కెట్ కంటే ఈ మార్కెట్లో ఎందుకు తక్కువ ఉందంటే ఎక్కువగా మిర్చి అయితే రాలేదంటే ఒక 10 బస్తాల వరకు వచ్చాయి. వాళ్ళకి మంచి క్వాలిటీ మిర్చి మనకు మహబూబాబాద్లో రాలేదు. ప్రతి మంగళవారం శుక్రవారం ఉంటుంది. ఖమ్మం మార్కెట్లో మనం జెండా పాట చూసుకుంటే మాత్రం 15,675 రూపాయలు అయితే ఇదే రేట్ అనమాట. ప్రజెంట్ మన వరంగల్ చూసుకుంటే మాత్రం 15,000 అయితే ఉంది మాత్రం. అదేవిధంగా గుంటూరు కూడా 15,000, కాకపోతే ఖమ్మంలో మాత్రం 15,675 రూపాయలు. ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో పత్తి హైయెస్ట్ మనకు జెండా పాట చూసుకుంటే మాత్రం 7,111 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనము ఖమ్మంలో చూసుకుంటే మాత్రం ఖమ్మంలో వచ్చేసరికి 7,100 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఖమ్మంలో కంటే మనకు మహబూబాబాద్ మార్కెట్లో ఒక 11 రూపాయలు తేడా అనమాట. ఒక 11 రూపాయలే మహబూబాబాద్ మార్కెట్లో ఎక్కువగా ఉంది, తక్కువ ఏం లేదు. ప్రజెంట్ కొనుగోలు చూస్తున్నారు కదా, 3 క్వాలిటీలు 3 విధంగా చూపెడతాను. ఒకటే రైతు ఒక్క రైతు మాత్రమే 3 రకాలు తెచ్చింది కాబట్టి వేరే వాళ్ళ దగ్గర మనం వీడియో తీయాల్సిన అవసరం అయితే రాలేదు. ఓకే అండి, మీరు ఏమైనా తెచ్చిరా అన్న పత్తి?
ఏం లేదు.
తెలియదా? ఓకే, ఈ రైతు మాత్రం మన వీడియోలు కూడా చూస్తూనే ఉంటారు రెగ్యులర్గా. ఓకే అండి, అందరికి బాయ్.